అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం. ఇక్కడ గవర్నమెంటు ప్రాంతీయ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి స్వీపర్లు, సెక్యూరిటీ గార్డ్స్ దాదాపు ఒక ముప్పై ఐదు మంది ఉంటారు. వీళ్లకు గత నాలుగు నెలల నుంచి కూడా జీతాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా గమనించాలి. వీళ్ళు ఎవరైనా కాంట్రాక్టర్ను మాకు జీతాలు వస్తలేవని చెప్పేసి అడిగితే కాంట్రాక్టరు మీ ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే అవసరం లేదని చెప్పేసి ఒక దుష్ప్రవర్తనతో మాట్లాడుతున్నటువంటి అంశాన్ని గమనించాలి ఈరోజు. అదేవిధంగా గతంలో ఇక్కడ ఒక స్వీపర్ పనిచేసింది, అమ్మాయి పేరు ఏం పేరు ఉంటే రేణుక. రేణుకను కూడా చాలా ఇబ్బంది పెట్టిండు. ఇక్కడ నుంచి ఆమెను ఉప్పునుంతలకు ఉప్పునుంతలకు పంపించారు. ఆ రేణుక అంటే ఆమె ఎదురు ప్రశ్నిస్తే మాకు జీతాలు వస్తలేవని చెప్పేసి ఎదురు మాట్లాడితే మేము జీతాలు ఇవ్వము, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. నేను ఒక సిఐటి లీడర్గా అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ని కూడా అడిగిన నేను, సార్ జీతాలు వస్తలేవంట ఏంటి పరిస్థితి అంటే వస్తాయి వస్తాయని చెప్పేసి సమాధానం చెప్తున్నారు తప్ప ఈ నాలుగు నెలల నుంచి మాత్రం వీళ్ళకి జీతాలు రానటువంటి సందర్భాన్ని గమనించాలి. దీంతో పాటు వీళ్ళకు పిఎఫ్ వాస్తవంగా కట్ కావాలి, పిఎఫ్ కట్ అయితే లేదు, అసలు ఈఎస్ఐ అనేది కూడా అది కూడా వర్తించడం లేదు. వీళ్ళు చేసేటువంటి పనికి వాస్తవంగా మినిమం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, కానీ వీళ్ళకి ఇచ్చే వేతనం ఎంత, పదిహేను వేల చిల్లర ఇస్తారు. ఆ పదిహేను వేల చిల్లర ఇచ్చే వేతనం మిగతా కట్ చేసుకొని వీళ్ళకి పదివేల రూపాయలు మాత్రమే వీళ్ళకి అకౌంట్లో జమ చేస్తారు తప్ప మిగతా ఐదు వేల రూపాయలు ఎవరు తింటో ఏంటో తెలియనటువంటి సందర్భాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈ జీతాలు చెల్లించేంత వరకు కూడా ఈ కార్మికులకు మేము సిఐటియుగా ఖచ్చితంగా సపోర్ట్ ఉంటాం. జీతాలు వచ్చేంత వరకు కూడా వీళ్ళ వెన్నంటే ఉంటాం. ఎవరు వచ్చినా కూడా మీరు పనులు బంద్ చేసి జీతం వచ్చేంత వరకు కూడా పోన పోకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. మనం గీన జీతం మనం గీన మా మేము ఈ రేపిస్తాం ఎల్లుండిస్తాం అని చెప్పేసి వాళ్ళు మాయమాటలు చెప్తే మాత్రం జీతం రానటువంటి సందర్భాన్ని గమనించాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జీతం వచ్చేంత వరకు కూడా ఈ విధులు బహిష్కరించి ఖచ్చితంగా పోరాటం చేస్తారు వీళ్ళు. ఈ వీళ్ళ పోరాటానికి మేము సిఐటియుగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తామని చెప్పేసి మీడియా మిత్రులకు తెలియజేస్తాము.
నా పేరు హనుమంతు, ఏరియా హాస్పిటల్ అచ్చంపేట్. అందులో పేషెంట్ కేర్గా మేము చేస్తున్నాం. సెక్యూరిటీ గార్డు, స్వీపర్లు, పేషెంట్ కేరు దాదాపు ఒక ముప్పై ఐదు మంది దాకా ఉంటాం మేము. మాకు వచ్చే శాలరీ కూడా చాలా తక్కువ. సో వంద పడకలు అయినా కానీ మాకు శాలరీ పెరుగుతున్న ఆశతోటి ఇందులో వచ్చాం. సో మాకు వచ్చేది కూడా పదిహేను వేల ఆరు వందలు కానీ అంతా కట్ అయిపోగా మాకు పదివేలు వస్తుంది. పదివేలు సరే నెల నెల వచ్చినా కానీ మేము సంతోషపడేటోళ్ళం. కానీ ఇప్పుడు దాకా ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా మాకు జీతాలు రావట్లేదు. సో రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు కూడా మంచిగా బతుకుతున్నారు. మీరు ఇంత పెద్ద హాస్పిటల్లో పని చేస్తున్న పేరు తప్ప మాకు ఎలాంటి ఆదాయం కూడా లేదు. సో మాకు వచ్చేది కూడా చాలా తక్కువ. ఎంత కష్టం చేస్తున్నా కానీ చాలా తక్కువ ఇస్తున్నారు. సరే, మాకు ఈఎఫ్ పిఎఫ్లు అవి కూడా ఉంటాయంటే అవి కూడా కట్ అవ్వట్లేదు. సో మాకు వచ్చే జియో సిక్స్టీ ప్రకారంగా మాకు రావట్లేదు, ఇప్పుడు ఇప్పుడు దాకా రావట్లేదు. సో ఇంత పెద్ద హాస్పిటల్ అయినా కానీ మేము ఇంత మురికి కష్టం చేస్తున్నా కానీ ఇప్పటిదాకా అసలు మాకు ఏ అధికారులు చూస్తలేరు. డాక్టర్లు అడిగినా, సూపరింటెండెంట్ అడిగినా, ఎమ్మెల్యే సార్లకు అడిగినా చూస్తాం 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 అనేసి ఒక వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ దాకా అసలు మాకు శాలరీస్ పెంచడం లేదు, ఇచ్చే శాలరీ కూడా కట్టి ఇవ్వడం లేదు. సో మేము ఏం చేయాలన్నట్టు ఇప్పుడు
యాక్చువల్గా మీకు ఎంత రావాలి, ఎంత ఇస్తారు?
మాకు వచ్చేది పదిహేను వేల ఆరు వందలు. జియో ప్రకారంగా అయితే పదిహేను వేల ఆరు వందలు రావాలి. మాకు వచ్చేది ఇప్పుడు పదివేలు ఇస్తున్నారు. మేము మేము ఒక ఒక రోజు స్ట్రైక్ చేస్తే మా నెక్స్ట్ డే మాకు ఒక పదివేలు ఇస్తారు. మిగతా డబ్బులు అసలు అట్లే ఇవ్వకుండా అట్లే ఉంచుతారు అన్నట్టు.
పిఎఫ్ కట్ అవుతుంది అంటున్నారు కానీ పిఎఫ్ ఐడెంటిఫై ఇప్పటివరకు ఏది లేదు అసలు.
ఎన్ని నెలలు ఉంది? ఏంది, ఎన్ని నెలలు ఉంది?
ఇప్పుడు ఫోర్ మంత్స్ దాకా నాకు మాకు రావాల్సి వస్తుంది.
పిఎఫ్ లేదు అసలు. పిఎఫ్లో ఎంత అమౌంట్ కట్ అవుతుంది ఏందనేది కూడా ఎవరికి చూపించట్లేదు అసలు.
దా నువ్వురా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.